కూటమి ప్రభుత్వం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో విద్యారంగంలో సమూల మార్పులు తెస్తూ ఆర్థికంగా పాఠశాలలకు వెళ్లలేని నిరుపేద కుటుంబాల కోసం తల్లికి వందనం కార్యక్రమంలో ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమందికి ఆర్థిక తోడ్పాటు అందిస్తున్న గొప్ప ప్రభుత్వం అని శాసనసభ్యులు అశోక్ రెడ్డి కొనియాడారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలలో మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశాలు ప్రతి పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా కొమరోలులోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలోను మరియు ప్రభుత్వ జూనియర్ కళాశాలలోను ఏర్పాటు చేసిన మెగా పేరెంట్స్ టీచర్స్ సమావేశానికి ముఖ్య అతిథిగా గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి పాల్గొన్నారు. మండల తహసీల్దార్ భాగ్యలక్ష్మి, విద్యాశాఖ అధికారులు కావడి వెంకటేశ్వర్లు, బొర్ర వెంకటరత్నం ఆధ్వర్యంలో ఆయనకు ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్, హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం, ఎన్సీసీ విద్యార్థుల ప్రదర్శనలతో ఘన స్వాగతం పలికారు. తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు ఆయనకు పార్టీ తరపున స్వాగతం పలికారు. ముందుగా సరస్వతీదేవి విగ్రహానికి పూలమాలలు వేసి స్మరించుకున్నారు. అనంతరం సభావేదిక వద్ద డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ మరియు సరస్వతీదేవుల చిత్రపటాలకు పూలమాలలు వేసి అశోకరెడ్డి సన్మానించారు. అనంతరం పాఠశాల విద్యార్థినులు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల హెడ్ మాస్టర్ శివనాగేశ్వరరావు, విద్యాశాఖ అధికారి Kavadi Venkateswarlu, Veligonda special officer Venkata Sivagamireddy, MPP Kamuri Amulya ఇతరులు ప్రసంగించారు. అనంతరం శాసనసభ్యులు అశోకరెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం విద్యారంగంలో సమూల మార్పులు తీసుకొచ్చిందని, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విద్యా వ్యవస్థను ఇతర రాష్ట్రాల కంటే మెరుగైన దిశగా ఉండడానికి అడుగులు వేస్తున్నారని, అందుకు తగ్గ అన్ని కార్యాచరణ రూపొందించారని, ప్రజలందరూ కూడా పిల్లలను ప్రభుత్వ పాఠశాలలకు పంపాలని కోరారు. అనంతరం ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లోనూ కళాశాల ప్రిన్సిపల్ ఆధ్వర్యంలో జరిగిన ఆత్మీయ సమావేశంలోనూ విద్యాశాఖ పనితీరుపై వివరించారు. కళాశాలలో కూడా విద్యార్థులకు డొక్కా సీతమ్మ పథకం కింద నాణ్యమైన భోజనం, ఇతర వస్తువులు కల్పిస్తున్నట్టు తెలిపారు. కొమరోలులో ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏర్పాటుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో చర్చించినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకుడు ముత్తుముల సంజీవరెడ్డి, టీడీపీ పార్టీ మండల అధ్యక్షుడు బోనేని వెంకటేశ్వర్ల యాదవ్, టౌన్ అధ్యక్షుడు Bijjala Tirumalareddy, market yard director Obul Reddy, Janasena నాయకుడు నారాయణ, మహిళా టీడీపీ నాయకురాలు షేక్ హసీనా, ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర విద్యాశాఖ ఆధ్వర్యంలో గౌరవ విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారి యొక్క ఆదేశాల మేరకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశీస్సులతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ నిర్వహించడం జరిగింది. నేను కొమరోలులో ఉన్నటువంటి హై స్కూల్కి, అలాగే కొమరోలులో ఉన్నటువంటి జూనియర్ కళాశాలలో పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ యొక్క కార్యక్రమంలో నేను పాల్గొన్నాను. ఇక్కడ పిల్లలు కానివ్వండి, వారి యొక్క తల్లిదండ్రులు ఒక పండుగ వాతావరణంలో ఇక్కడ ఉన్నటువంటి విద్యాబోధన చేసేటువంటి టీచర్స్తో కానీ లెక్చరర్స్తో కానీ మమేకమైపోయి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ నిర్వహించడంలో విద్యాశాఖ గౌరవ విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారి యొక్క ఉద్దేశం ఏమిటంటే, పిల్లలు ఏ విధంగా చదువుతున్నారు, పిల్లలు వారి యొక్క సమస్యలు ఏదైనా ఉంటే తల్లిదండ్రులు లెక్చరర్స్ దృష్టికి తీసుకుపోవడం కానీ, పిల్లల నడవడిక ఏదైతే కాలేజీలో వాళ్ళు ప్రవర్తించే తీరు కానీ, లేదా వాళ్ళ యొక్క నాలెడ్జ్ ఏ స్థాయిలో ఉందో తల్లిదండ్రులతో వారు లెక్చరర్స్ పంచుకునేటువంటిదే కాకుండా అన్ని విషయాలు చర్చించుకున్నప్పుడు ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ రాగలుగుతుందనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థని ప్రపంచంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థకు ధీటుగా పోటీ ప్రపంచాన్ని ఎదుర్కొనేలాగా విద్యా వ్యవస్థను అన్ని రకాలుగా ధీటుగా ముందుకు తీసుకుని పోతా ఉన్నారు విద్యాశాఖ మాత్యుల యొక్క నేతృత్వంలో. ఈరోజు తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమం, ఈరోజు తల్లికి వందనం రాష్ట్ర వ్యాప్తంగా 64 లక్షల పైచిలుకు విద్యార్థిని విద్యార్థులకి ఒక కుటుంబం తల్లికి ఎంతమంది ఉన్నాను. ఈరోజు తరగతి గదులు కానివ్వండి, స్కూల్స్ లో ఉన్నటువంటి మౌలిక వసతులు కానివ్వండి, లేకపోతే పిల్లలకి ఇచ్చేటువంటి యూనిఫామ్ దగ్గర నుంచి, వారికి ఇచ్చేటువంటి బుక్స్ దగ్గర నుంచి, వారికి ఇచ్చే బ్యాగ్స్ దగ్గర నుంచి అన్ని నాణ్యమైనటువంటి అందిస్తూ విద్యా వ్యవస్థను పూర్తి స్థాయిలో కొత్త పుంతలు తొక్కిస్తున్నట్టు నారా లోకేష్ బాబు గారిని ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఒకటే విధానంతో పోతా ఉంది. చక్కటి విద్యను పిల్లలకు అందించాలి, తద్వారా పోటీ ప్రపంచాన్ని ఎదుర్కొనే సత్తా కల్పించాలనేటువంటి విధానంతో పోతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను నేను.